మరి అక్కడైతే ఒక టెంపుల్ ఉంది, పైకి వెళ్దామా అంటే లేదు, మన ప్రదేశానికి అయితే వెళ్దాం. కొండల గుట్టల్లోంచి ఆ బ్రిడ్జి మీదుగానే వెళ్ళాలనుకుంటా ఉన్నాను. వర్ష అయితే పలకరిస్తాను అన్నట్టుగా వస్తూ ఉంది. చూద్దాం ఈ వర్ష గొడవ ఏంటో మళ్ళీ ఈరోజు. Thank you maestro. ప్రదేశానికి మరింత చేరువలోనే ఉన్నాం. నర్మదా నది తీరాన Statue of Liberty, Statue of Unity దగ్గర. పైన టెంపుల్, అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉన్నట్టుంది. ఇక ఆ స్టాచ్యూనేమో అక్కడి నుంచి చూస్తే దగ్గరగానే ఉంది. రూట్ మ్యాప్ ప్రకారం ఎనిమిది కిలోమీటర్లు చూపిస్తుంది. మొత్తం హిల్స్ ఎక్కుకుంటా వెళ్ళాలి. కాస్త దూరం వరకేనేమో హిల్స్ లేదు, మొత్తం అన్ని హిల్స్ ఏరియాల్లోనే ఈ ప్రదేశం అనేది. ప్రజెంట్ అయితే మనం ఎక్కడున్నామో ఈ మ్యాప్ మ్యాప్ ప్రకారం చూపిస్తూ ఉంది. మొత్తం ఇక్కడ ఎంట్రన్స్ మొత్తం ఈ విధంగానే పేరైతే రాసి ఉన్నారు చూడండి. ఈ విధంగా సింబ సింబల్స్గా యూనిటీ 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 అనేదే ఉంది.
అప్పటిదాకా అరుస్తున్న నెమలి నేను వచ్చి ఇలా వీడియో తీయగానే సైలెంట్ అయిపోయింది. ఎందుకు నెమలి నీ అరుపులు వినిపించట్లేదు ఇప్పుడు?
అన్ప్రెడిక్టబుల్ ఎంట్రీ నర్మదా నది పైకి శివ ఆన్ మాస్ట్రో వీల్స్. అబ్బబ్బో అయ్యయ్యో అమ్మమ్మో. వచ్చిన దారిలోనే కాకుండా ఇంకొక రూట్లో మనకి ఎగ్జిట్ అనేది ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇటువైపేమో నర్మదా, మేమేమో పైన, ఇటువైపేమో యూనిటీ. అబ్బా కొండల మధ్యన యూనిటీ అన్ప్రెడిక్టబులే. యూనిటీ ఫైవ్ కిలోమీటర్స్, వడోదర ఎనిమిది ఎనభై నాలుగు కిలోమీటర్లు. ఆడ జంక్షన్ ఉంది, అక్కడి నుంచి అటు తిరుక్కొని వెళ్ళిపోదాం. మనకైతే రెడ్ కార్పెట్ వేసేసారు, వితౌట్ పొల్యూషన్ వస్తున్నామని. నిజంగానే సూర్య ఉంటే బాగుంటుంది అయ్యా, ఇంకా కలర్ఫుల్గా మొత్తం greenery greenery greenery, nature enjoyment. Statue దగ్గరికి వెళ్ళాలంటే మనం మ్యాస్ట్రోతో వెళ్ళలేమని చెప్పారు. అక్కడ పార్కింగ్లో పార్క్ చేసేసి ఇక్కడే వెహికల్స్ ఉంటాయి, వీళ్ళ వెహికల్స్ ఇందులో వెళ్ళాలి అని. Welcomes you are in. మనకు అందరూ welcome చెప్పేవాళ్ళే.
ఎక్కడ ఈ పార్కింగ్? కొండపైన పెట్టినారా ఎట్ట కొంప తీసే? ఎంత పోతా ఉన్నారు అదే. ఇదో అక్కడెక్కడో ఉంది. ఆ ఇది కూడా ఏదో పెద్ద ఏరు కానీ ఈ కొండల్లోంచి పోతా ఉండదు. మొత్తం అన్ని నర్మదా నది వైపే ప్రవహిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఏడా పోవాలయ్యా? ఏడో పార్క్ చేసి టికెట్ తీసుకొని పోవాలేమో. కార్లు ఓన్ వెహికల్స్ అయితే ఉంది, మరి మ్యా సైకిల్స్కి అయితే అలో లేదేమో కానీ ఎందుకనో అలా తెలీదు. అయ్యో ఇక్కడ ఆఫీసర్స్ని అడిగితే పార్కింగ్లో బండి పెట్టేసి మట్టంగా టికెట్ తీసుకుని ఆడ కూర్చుంటే బస్సు వస్తుంది, బస్సులో ఎత్తుకొని పోవచ్చు అని చెప్పినారు. మరి చూద్దాం. ఇక్కడ ఉంది మరి సెటప్ అంటే ఈ విధంగా లాకర్ రూమ్స్లో పెట్టేసి వెళ్ళిపోవాలి అని చెప్పారు. అక్కడ పెడితే ఏమో కెమెరా ఉంటే సేఫ్ పరంగానే, కాదంటే కెమెరాలు ఏమి లేవు, లాకర్స్ రూమ్ ఉంటాయని చెప్పారు. అక్కడ పెట్టేసి వెళ్ళిపోదాం. అయితే లాకర్స్ రూమ్ ఉంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ లాకర్స్. ఇక ఇక్కడ బస్సు టికెట్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ సైక్లింగ్ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, సైక్లింగ్ లోపల చేస్తూ ఉన్నారు. మరి పైకి అలౌడ్ ఎందుకు లేదో తెలియడం లేదు, ఎందుకు అలౌడ్ లేదో తెలియడం లేదు సైక్లింగ్ అనేది, ఏమో తెలియదు అసలుకి. ఇక ఇక్కడికి వెళ్ళి బస్ కౌంటర్లో టికెట్ తీసుకొని బస్ కోసం వెయిట్ చేద్దాం. రెండు టైపులుగా టికెట్లు అయితే ఉన్నాయి. ఒకటి నూట యాభై రూపాయల టికెట్ కింది వరకే, నూ మూడు వందల ఎనభై రూపాయల టికెట్ అయితే పై వరకు లిఫ్ట్లో పై వరకు తీస్ తీసుకొని వెళ్తారు. టికెట్ అయితే తీసుకున్నాను మూడు వందల ఎనభైది. బస్సు అయితే ఫ్రీ, ఇక దీంట్లోకే ఇంక్లూడింగ్ బస్సు. ఇక బస్ కోసం వెయిట్ చేసి వెళ్ళిపోదాం. ఇక వెళ్ళిపోదాం. అక్కడ బస్సు ఉంది, బస్సులో అయితే వెళ్ళిపోదాం మనం, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. లేట్ చేయకుండా బస్సు అయితే వాయిమా పోతుంది. అయ్యయ్యో తెరచండి అయ్యా గేట్లు. బస్సులో అయితే ఉన్నాం, ఏసీ బస్సులో వెళ్తూ ఉన్నాం స్టాచ్యూ వైపు.
ભલે ગમે તે હોય, કપડાં બી કોઈના જાય તો ભલે અટવાઈ જાય ને. હમણાં આપણા ચલા જાય ભલે, આપણે રાફ્ટિંગ ના કપડા હોય ને, માણસ અટવાઈ જાય.
उसकी प्राइस है वन फिफ्टी। इसमें आप म्यूजियम यानी कि एग्जीबिशन हॉल और स्टैचू के अंदर फ्री में वाटर सर्विस भी अवेलेबल है। स्टैचू के अंदर आप कोई भी सात नीलकंठ, गार्डन एंड एकता नर्सरी।
આવી ગયો. અહીંથી કેવું લાગે?
एकता नर्सरी एक वहाँ।
कुछ आइटम दिखे, हाइड्रोपोनिक फार्मिंग कैसे होती है उसका डेमो दिखाया है, ट्राइबल हट बनाया है और ऑर्किड के फ्लावर भी वहाँ पे है। और आपके लिए लंच के लिए हमारे यहाँ बेस्ट गुजराती then अभी आ रहा है।
హే హాయ్ యోస్, ప్రజెంట్ అయితే వచ్చేసాము నేచర్ మధ్యలోకి. చాలా పీస్ఫుల్గానే ఉంది, చాలా బాగా అయితే ఉంది ఇక్కడ నేచర్ అనేది ఫుల్ గ్రీనరీగా. నర్మదా రివరు, నర్మదా డ్యాము మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక దో ఆ ప్రదేశానికి అయితే వచ్చేసాము. మ్యాస్ట్రోని తెచ్చి ఈ ప్రదేశంలో ఒక్క ఫోటో కానీ తీసింటే అదిరిపోయి ఉంటుంది నిజంగా. కాకంటే మ్యాస్ట్రో లేదనే ఫీలింగ్ అయితే చాలా డిసప్పాయింట్ చేస్తూ ఉంది నన్ను. అండి ఈ యాంగిల్లో పెట్టి మ్యాస్ట్రోతో ఒక్క ఫోటో ఈ విధంగా తీసింటే ఎట్టునిండా అన్ప్రెడిక్టబుల్ కదా. కాకంటే మ్యాస్ట్రో లేని ఈ హ్యాపీనెస్ నాకు ఫుల్ఫిల్గా హ్యాపీనెస్ లేదు. ఈ ప్లేస్లో మ్యాస్ట్రోతో ఫోటో దిగింటే ఆ ఫుల్ఫిల్గా హ్యాపీనెస్ అనేది ఉండిండు లేదు. అయినా ఇక్కడికి వచ్చినందుకు సంతోషం నాకు. ఫుల్ఫిల్ సంతోషం అయితే కాదు, మ్యాస్ట్రో ఉంటేనే నా ఫుల్ఫిల్ సంతోషం. కానీ మ్యాస్ట్రో నన్ను ఇక్కడి వరకు చేర్చినందుకైతే మ్యాస్ట్రో తరపున నేను సంతోషపడుతున్నాను. మ్యాస్ట్రో లేనందుకు బాగానే ఉంది ఈ ప్లేస్లో. ఇక Statue of Unity అనేది వరల్డ్లోనే ఎత్తైన స్టాచ్యూ అండి, విగ్రహము. వరల్డ్లో టాప్ మోస్ట్. ఎక్కడ ఏ స్టాచ్యూలు ఉన్నా కానీ ఈ స్టాచ్యూ అనేది వరల్డ్లోని టాలెస్ట్ స్టాచ్యూ. ఈ ప్రదేశంలోకి వచ్చి వడాపావ్ అయితే తీసుకున్నాను. నేనైతే ఈ క్లిప్పులకి వీడియోస్ పరంగా మ్యూజిక్లు అయితే వేయలేను, అందుకు మాట్లాడుతూనే ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది నర్మదా నది ఒడ్డున ఈ Statue of Unity అనేది. ఇంకెక్కడైనా బిజినెస్ల పరంగా బిజినెస్లే కదా, మొత్తం అన్ని రకాలు కంటద్దాలు, టోపీలు, మామిడికాయలు, బొరుగులు, ఇలా ప్రతి ఒక్క స్టిక్కర్స్ అయిపోయినాయి. అక్కడ బ్యాక్ సైడ్ అయితే సెక్యూరిటీ చెకప్ ఉంటుంది. ఆ చెకప్లో అదే మనం ఏమేమి తెచ్చుకుంటున్నాం, water bottles, power bank, selfie sticks అలాంటి అలౌడ్. టికెట్ చెక్ చేస్తారు. ఇక ముందుకు వెళ్దాం. మొత్తం అన్నీ ఎక్కడికక్కడ మూడు సార్లు సె సెక్యూరిటీ చెకప్ అనేది జరిగింది. మూడు సార్లు ఇక్కడికి రావాలంటే మరి ఆ మాత్రం ఉండాలి సెక్యూరిటీ చెకప్ అనేది. ఇక్కడైతే Statue of Unity water fountain ఉంది చూడండి.
ఎవరి సంతోషంలో వాళ్ళు ఉన్నారు ఫోటోలు ఎత్తుకుంటా. మరి మనకెవరు ఎత్తుతారు ఫోటోలు? మనమే ఏదో అట్లా తీసుకోవాలి. ఇక వెళ్దాం అక్కడికైతే ముందు పక్కకు వచ్చేసాము. మొత్తానికి దగ్గరికైతే చేరుకుంటూ వచ్చేసాము ఈ ప్రదేశానికి.